జై తిరువూరు, జై మాదిగా, జై మాదిగా, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో ప్రతి మాదిగ కుటుంబం నుంచి ఇక్కడ జరుగుతున్న మాదిగ ధూమ్ధామ్ కార్యక్రమానికి విచ్చేసిన నా అన్నదమ్ములకి, నా అక్కచెల్లెలకి, నా జాతి పెద్దలకి, యువత యువకులకి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. తిరువూరు నియోజకవర్గం చరిత్రలో తిరువూరు నియోజకవర్గం చరిత్రలో మొట్టమొదటి లిస్టులోనే తిరువూరు అభ్యర్థిగా కొలికపూడి శ్రీనివాసరావుని ప్రకటించిన రోజు తిరువూరు నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశాన్ని నడిపించడానికి, తెలుగుదేశాన్ని గెలిపించడానికి ఒక బాధ్యతని, ఒక అదృష్టాన్ని chandrababu naidu గారు నాకు ఇచ్చారు. ఈరోజు తిరువూరిని గెలిపించే బాధ్యత నాదే, తిరువూరిని గెలిపించే అదృష్టం కూడా నాదే. కాబట్టి chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఈ రాష్ట్రానికి ఉంది, ఈ రాష్ట్రంలో రైతులకు ఉంది, ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉంది, ఈ రాష్ట్రంలో మహిళలకు ఉంది. కాబట్టి కాబట్టి గత ఐదు సంవత్సరాలుగా chandrababu naidu గారికి మద్దతుగా అమరావతి ఉద్యమంలోనూ, ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ ఉద్యమంలోనూ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు వ్యతిరేకంగా నేను చేసిన పోరాటానికి గుర్తుగా, నేను చేసిన పోరాటాన్ని గుర్తించి chandrababu naidu గారు తిరువూరిని గెలుచుకురమ్మని పంపించారు. తిరువూరిని గెలుచుకురమ్మని పంపించారు.
తిరువూరిని గెలిచిరమ్మని పంపించారు. కాబట్టి గత నెల రోజులుగా తిరువూరు పట్టణంలో, అలాగనే గంపలగూడ మండలంలో, విస్సన్నపేట మండలంలో, ఏకొండూరు మండలంలో ప్రతి ఊరు ఇంటింటికి తిరుగుతున్నాను. ఇంటింటికి తిరుగుతున్నప్పుడు నాకు అర్థమైంది, మన ఊళ్ళల్లో మన పల్లెల్లో తాగటానికి నీళ్లున్నాయా? తాగటానికి నీళ్లున్నాయా? తాగటానికి నీళ్లున్నాయా? నేను నా జీవితాన్ని తిరువూరు నియోజకవర్గానికి సాగునీరు తాగునీరు తీసుకురావడానికి అంకితం చేస్తున్నాను. తిరువూరు నియోజకవర్గానికి మన పొలాలకి సాగునీరు, మన ఇంటికి తాగునీరు, ఈ రెండు సాధించడం నా జీవిత ఆశయంగా పెట్టుకున్నాను. రెండు నెలల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, chandrababu naidu గారిని ఒప్పిస్తాను. తిరువూరుకి, తిరువూరు నియోజకవర్గానికి సాగునీరు తాగునీరు ప్రతి ఇంటికి, ప్రతిరోజు, ప్రతి తండాకి ప్రతిరోజు తాగునీరు వచ్చే విధంగా ఒక సంవత్సర కాలంలో అందరికీ తాగునీరు అందించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అలాగే మన పల్లెల్లో ఎంతో కష్టపడి చదువుకొని పదో తరగతి తర్వాత కొంతమంది ఆపేసి కూలి పనులకు వెళ్తున్నారు. ఇంటర్మీడియట్ తర్వాత కొంతమంది కూలి పనులకు వెళ్తున్నారు. ఇప్పుడు డిగ్రీలు చదివి కూడా డిగ్రీలు చదివి కూడా తాపీ పనికి వెళ్తున్నారు, మిరపకాయలు కోతలు వెళ్తున్నారు, కూలి పనికి వెళ్తున్నారు. అవునా? అవునా? chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన పిల్లలకి మంచి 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 పాఠశాలల్లో మంచి మంచి పాఠశాలల్లో ఉచితంగా విద్య అందించడానికి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనే ఒక పథకం ప్రవేశపెట్టారు. కానీ ఇరవై ఏడు రకాల అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆపేశారు. మీరందరూ గుర్తుపెట్టుకోండి, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ప్రతి మాదిగ పల్లెలో లోన్లు వచ్చినాయా రాలేదా? లోన్లు వచ్చినాయా రాలేదా? డప్పు పెన్షన్ వచ్చిందా రాలేదా? చెప్పు పెన్షన్ వచ్చిందా రాలేదా? నిరుద్యోగ యువతకి ఉపాధి కోసం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా chandrababu naidu గారి ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు ఆ రోజు ఖర్చు పెడితే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి మాదిగ పల్లెలో, మాల పల్లెలో ఒక్కళ్ళకైనా ఒక్క లోన్ ఆయన ఇచ్చాడా? ఒక్క లోన్ ఆయన ఇచ్చాడా? ఒక్క లోన్ ఆయన ఇచ్చాడా? మరి చదువుకున్న మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చాడా? మన ఇంటికి నీళ్లు ఇచ్చాడా? ఇచ్చాడా? మరి నీళ్ళు ఇవ్వని జగన్మోహన్ రెడ్డిని, ఉద్యోగాలు ఇవ్వని జగన్మోహన్ రెడ్డిని, ఎస్సీ కార్పొరేషన్ మూతేసిన జగన్మోహన్ రెడ్డిని మనం ఇంటికి పంపించాలా లేదా?
ఇంటికి పంపించాలా లేదా? నేను ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తుంటే ఒక రోజు ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి శ్రీశైలం పులిహోర అని చెప్పేసి శ్రీశైలం నుంచి వచ్చిన పులిహోర నాకు ఇస్తే, నేను ఆ పులిహోర తిన్న తర్వాత ఆ పులిహోరలో ఎలుకల మందు కలిపి ఉంది. ఆ పులిహోరలో ఎలుకల మందు కలిపి ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నేను హాస్పిటల్లో ఉండి కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించేంత వరకు chandrababu naidu గారి కోసం, chandrababu naidu గారి తరఫున నేను పోరాడుతూనే ఉంటాను, నేను పోరాడుతూనే ఉంటాను, నేను పోరాడుతూనే ఉంటాను. అదేవిధంగా ఇక్కడున్న మాదిగ జాతి మొత్తానికి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. పిల్లల్ని బాగా చదివించండి. పిల్లల్ని బాగా పిల్లల్ని చదివిస్తారా లేదా? పిల్లల్ని చదివిస్తారా లేదా చెప్పండి. మీకులాగా పిల్లల్ని కూడా కూలి పనులు పంపుతారా? కూలి పనులు పంపుతారా? చదివిస్తారా? మీరు పిల్లల్ని చదివించండి. మీరు పిల్లల్ని చదివిస్తే వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు ఇచ్చే విధంగా, మంచి మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా, వాళ్ళు పోలీస్ అధికారులు అయ్యే విధంగా, తహసీల్దారులు అయ్యే విధంగా, ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే విధంగా ఈ తిరువూరు పట్టణంలోనే ఈ తిరువూరు పట్టణంలోనే doctor B R Ambedkar study circle పేరుతో అందరికీ ఉచితంగా నేను కోచింగ్ ఇప్పిస్తాను. అందరికీ ఉచితంగా నేను కోచింగ్ ఇప్పిస్తాను. నేను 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 తిరువూరు ఎమ్మెల్యే అయితే తిరువూరు ప్రజలు బాగుపడతారు. నేను తిరువూరు ఎమ్మెల్యే అయితే తిరువూరు నియోజకవర్గం బాగుపడుద్ది. ఇంకా ఎవరైనా ఎమ్మెల్యే అయితే వాళ్ళు ఒక్కొక్కరు ఇంత లాభం తయారవుతారు, ఒక్కొక్కరు ఇంత లాభం తయారవుతారు. కాబట్టి తిరువూరు అభివృద్ధి కోసం, తిరువూరు అభివృద్ధి కోసం ఈ తిరువూరు నియోజకవర్గంలో ఉన్న దళిత కులాల్లో మాదిగల కోసం, మాలల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం, అన్ని కులాల్లో ఉన్న పేదల కోసం, రైతుల కోసం, మహిళల కోసం ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేను ముందుండి మీకోసం పోరాడతాను. తిరువూరు నియోజకవర్గాన్ని పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో తిరువూరు నియోజకవర్గాన్ని విజయవాడ నగరంతో పోటీ పడతాం, విజయవాడ నగరంతో పోటీ పడతాం. ఎందుకంటే ఎందుకంటే మన ప్రాంతానికి chandrababu naidu గారు రాగానే మన పొలాలకి సాగునీరు వస్తుంది. chandrababu naidu గారు రాగానే మన ఇంటికి తాగునీరు వస్తుంది. పిల్లల చదువుల కోసం, మీ పిల్లల చదువుల బాధ్యత నాది. నేను రాజకీయ నాయకుడిని కాదు, చిన్ని గారు రాజకీయ నాయకుడు కాదు. చిన్ని గారు ఆయన సేవాభావంతో గత మూడు సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్ని దత్తత తీసుకున్నాడు, దత్తత తీసుకున్నాడు. కాబట్టి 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 మీరంతా మీరంతా సైకిల్ గుర్తు మీద ఓటేసి సైకిల్ గుర్తు మీద ఓటేసి చిన్ని గారిని చిన్ని గారిని చిన్ని గారిని పార్లమెంటుకు పంపాలి, చిన్ని గారిని పార్లమెంటు పంపాలి. సైకిల్ గుర్తు మీద ఓటేసి సైకిల్ గుర్తు మీద ఓటేసి కొలికపూడి శ్రీనివాసరావు అనే ఈ మాదిగ బిడ్డని అసెంబ్లీకి పంపించండి, అసెంబ్లీకి పంపించండి. ప్రతి పల్లెలో ఒక నిమిషం ఒక్క నిమిషం నేను పర్యటనలో భాగంగా ప్రచారంలో భాగంగా మాదిగ పల్లెలకు వెళ్ళినప్పుడు ప్రతి పల్లెలో ఒక మాట అడుగుతున్నారు, ఒక కమ్యూనిటీ హాల్ కావాలి, ఒక కమ్యూనిటీ హాల్ కావాలి అని. అందరూ వినండి, అందరూ వినండి. రెండు నెలల తర్వాత రాబోయే ప్రభుత్వంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. chandrababu naidu గారిని ఒప్పించి ప్రతి మాదిగ పల్లెలో, ప్రతి మాలపల్లెలో, ప్రతి బీసీ కాలనీలో ప్రతి బీసీ కాలనీలో ఐదు వందల మంది కూర్చొని ఫంక్షన్ చేసుకునే విధంగా ఒక మల్టీపర్పస్ ఒక multipurpose community hall community hall. కాబట్టి గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. తిరువూరు చరిత్రలో తిరువూరు చరిత్రలో ఇలాంటి సభ ఎప్పుడైనా చూసారా? ఇలాంటి సభ ఎప్పుడైనా చూసారా అన్నా? ఇలాంటి సభ చూసారా? చూసారా? కొలికపూడి శ్రీనివాసరావు, కొలికపూడి శ్రీనివాసరావు, కొలికపూడి శ్రీనివాసరావు జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి మీద ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా, ఒంటరిగా పోరాడుతున్నా, ఒక్కడే పోరాడుతున్నా, ఒక్కడే పోరాడుతున్నా. ఈ రోజు ఈ రోజు ఈ రోజు నాకు తెలుగుదేశం కుటుంబం ఉంది. కేశినేని చిన్ని గారు ఉన్నారు, కేశినేని చిన్ని గారు ఉన్నారు, chandrababu naidu గారు ఉన్నారు, నారా లోకేష్ గారు ఉన్నారు, నెట్టి రఘురామ్ గారు ఉన్నారు, సోదరుడు దేవదత్ గారు ఉన్నారు, సోదరుడు దేవదత్ గారు ఉన్నారు. కాబట్టి కాబట్టి వర్ధిల్లాలి దేవదత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవదత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవదత్ గారి నాయకత్వం. కాబట్టి మళ్ళీ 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 చెప్తున్నా, నేను రాజకీయాల కోసం రాలేదు, నేను రాజకీయాల కోసం రాలేదు. మీ జీవితాలను మార్చడానికి వచ్చాను, మీ జీవితాలను మార్చడానికి వచ్చాను, మీ జీవితాలను మార్చడానికి వచ్చాను, మన పల్లెల్ని మార్చడానికి వచ్చాను, మన పల్లెల్ని బాగు చేయడానికి వచ్చాను, మన పిల్లల భవిష్యత్తు కోసం వచ్చాను. కాబట్టి ఇక్కడున్న తల్లిదండ్రులందరికీ చెప్తున్నా, మీ పిల్లల్ని చదివించండి. వాళ్ళ చదువుకు సంబంధించి ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నా దగ్గరికి రండి. మీ పిల్లలు చదువు పూర్తయిన తర్వాత వాళ్ళకి మంచి ఉద్యోగాలు సాధించే విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎన్నికలతో సంబంధం లేకుండా పోలింగ్ ఎన్నికలైపోయిన మరుసటి రోజు నుంచే నేను వారానికి ఒక రోజు ప్రతి ఊరు వస్తాను.
వారానికి ఒక రోజు ప్రతి ఊరు వస్తాను. దయచేసి గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడని ఓటేశారు. ఇప్పుడు జగన్మోహన్ ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడా? చెప్పండి, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడా? జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడా? కాదు. జగన్మోహన్ రెడ్డి సైతాన్, జగన్మోహన్ రెడ్డి సైతాన్, జగన్మోహన్ రెడ్డి సైతాన్. మరి ఆ సైతాన్ని వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి ఓడించాలి. ఓడించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే ప్రతి మాదిగపల్లిలో వంద మందికి మాదిగ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇప్పించే బాధ్యత నాది. రుణాలు ఇప్పించే బాధ్యత నాది. ప్రతి ప్రతి మాదిగ పల్లెలో ప్రతి మాదిగ పల్లెలో కమ్యూనిటీ సెంటర్ లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి మహిళలకి కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళ చేత వాళ్ళ చేత బట్టలు కుట్టించి ఆ బట్టలు బయట మార్కెట్ చేసి నియోజకవర్గంలో కనీసం ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు సృష్టించే బాధ్యత నాది. కాబట్టి కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ఆత్మగౌరవంతో బతకాలి. ఆత్మగౌరవంతో బతకాలి అంటే చక్కగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సాధించాలి, లేకపోతే ఏదైనా వ్యాపారం చేయాలి, గౌరవంగా బతకాలి. తిరువూరు నియోజకవర్గంలో ప్రతి మాదిగ బిడ్డ కొలికపూడి శ్రీనివాసరావు మా ఎమ్మెల్యే అని చెప్పుకోవటానికి, అని గర్వంగా చెప్పుకునే విధంగా నేను పనిచేస్తాను. నేను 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 తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, రైతులకి, మహిళలకి, అన్ని కులాల వాళ్ళకి నేను చెప్తున్నా, తిరువూరుని అభివృద్ధిలో ఈ రాష్ట్రంలోనే మొదటి ఐదు స్థానాల్లో తీసుకెళ్లే బాధ్యత నాది. ఎందుకంటే ఎందుకంటే మన పొలాలకి నీళ్లొస్తే మన పొలాలకి నీళ్లొస్తే ఈ ప్రాంతంలో ఇప్పటికే నేను చాలా ప్రాంతాల్లో చూసా, ఇప్పటికే అమరావతి వచ్చినప్పుడు ఎకరం కోటి రూపాయలు దాటింది, రెండు కోట్లకి వెళ్ళింది. కాబట్టి ఈ ప్రాంతానికి కావాల్సిన నీళ్లు తెచ్చి, ఈ ప్రాంతానికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి తిరువూరు పట్టణాన్ని, తిరువూరు నియోజకవర్గాన్ని, తిరువూరు ప్రజల్ని, తిరువూరు నియోజకవర్గంలో ఉన్న అన్ని సామాజిక వర్గాల ప్రజల్ని అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. మొన్న మాలల సమావేశం నిర్వహించాం, ఈ రోజు మాదిగల సమావేశం నిర్వహించాం. అందరు వినండి, అందరు వినండి. మాలా మాదిగలందరికీ నేను చెప్పేది ఒకటే, అభివృద్ధిని పంచుకుందాం, ఐక్యతని పెంచుకుందాం.
అభివృద్ధిని పంచుకుందాం, ఐక్యతని పెంచుకుందాం. మాలా మాదిగలిద్దరు అంబేద్కర్ గారికి, బాబు జగజ్జీవన్ రావు గారికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. కాబట్టి జై మాదిగా, జై మాదిగా, జై మాలా, జై మాలా. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు కేశినేని చిన్ని గారు, మరికొంతమంది పెద్దలు ఉన్నారు. అందరూ మాట్లాడిన తర్వాత ప్రశాంతంగా భోంచేసి జాగ్రత్తగా వెళ్లే విధంగా మన వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకుంటారు. ఇంకొక మాట ఇంకొక మాట ఇంకొక మాట ఈ రోజు ఎలా అయితే ఈ రోజు ఎలా అయితే మీ మాదిగ బిడ్డను ఆశీర్వదించడానికి ప్రతి ఇంటి నుంచి వచ్చారో, రేపు ఎన్నికల రోజు ఎన్నికల రోజు ఎన్నికల రోజు సైకిల్ గుర్తు మీదే మన ఓటు, సైకిల్ గుర్తు మీద మన ఓటు, సైకిల్ గుర్తు మీద మన ఓటు, సైకిల్ గుర్తు మీద మన ఓటు. వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం. గత నెల రోజులుగా నాతో పాటు తిరువూరు నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో తిరుగుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ అభ్యర్థిగా కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఓటు వేయమని ప్రచారం చేస్తున్న నా భార్య మాధవిని అందరికీ పరిచయం చేస్తున్నాను.